సండే రోజు అనుకోకుండా మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని ఊరికైతే వెళ్దాం అనేసి అనుకున్నాము. ఇంకా దానికోసం అని చెప్పేసి షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. షాపింగ్ ఎవరికి చేసాము, ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి ఫుల్ వీడియో అయితే పెట్టానండి. టైటిల్ కింద లింక్ అయితే ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఫుల్ వీడియో అయితే చూసేసి నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి షాపింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇంకా చెట్లు అయితే మీకు చూపించలేదు కదా, ఈ మొక్కలన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా అవే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నా. ఇటుపక్క అన్ని చెట్లు పెట్టేశాను, ఇటుపక్క రెండు పెట్టాను. ఇవి మాత్రం నన్ను వదలవండి, నా ప్రాణం తీస్తూనే ఉంటాయి. బయట వచ్చి వీడియో షూట్ చేసేంత ఆశే లేదనమాట నాకు. ప్రతిదానికి అడ్డం వస్తూనే ఉంటాయి, వాటి కోసం ఏదో నేను షాపింగ్ చేసుకొచ్చినట్లు. సరే, ఇంకా మొత్తానికైతే ఇక్కడ ఏం తీసుకొచ్చానో చూపించేస్తున్నాను. ఈ ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చాను. ఈ ఫ్రాక్ చూడగానే మీకు అర్థమవుతుంది బేబీ కోసం అని చెప్పేసి. అవునండి, బేబీని. ఈ సంవత్సరం అందరికీ పాపలే పుడుతున్నారు, పాప కోసమే తీసుకున్నా. ఎవరి పాప కోసం ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి అయితే ఫుల్ వీడియోలో పెట్టాను, చూసేసేయండి. అండ్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ షేర్ చేయండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్స్ షేర్ చేయండి. ఇంకా చిన్నమ్మాయి ప్రియా అయితే ఏదో ప్రాజెక్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా colour papers, chalk pieces, pens ఇంకా ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకునింది. అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం పిల్లల్ని తీసుకొని. ఇప్పుడు ఊరికైతే వెళ్ళాలి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much, bye.